Hello people, welcome back to my channel. ఈ ఈ వీడియోస్ అయితే చాలా అంటే చాలా టూ మచ్ లేట్ అయిపోతున్నాయి. మధ్యలో ఎన్నో వచ్చినాయి, కానీ ఇది కోయంబత్తూర్ వీడియో నేను శివరాత్రి రోజు రివీల్ చేద్దామని చెప్పి ఇప్పటివరకు ఆపిన. కోయంబత్తూర్లో ఈషా ఆదియోగి దగ్గరికి డేలో వెళ్ళడం కన్నా నైట్ వెళ్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే సెవెన్ నుంచి ఎయిట్ వరకు వన్ అవర్ లేజర్ లైటింగ్స్తో డాన్స్ లాగా చూపిస్తారు. అంటే ఆ విగ్రహంలోనే అన్ని కళలు, రాక్షసులని, అమ్మవారిని, ఇంకా స్వామివారి నాట్యం చేసింది, జపం చేసింది, రకరకాలవి లేజర్ లైట్స్తో చూపిస్తారు. చాలా బాగా అనిపిస్తుంది. చూడండి ఇంత జనాలు ఉన్నారు. నేను దగ్గరికి వెళ్ళనిస్తారో లేదో అనుకున్నాం, కాకపోతే దగ్గరకు కూడా వెళ్ళినాం. మెయిన్గా ఈ షో కోసమే చాలామంది ఇక్కడికి నైట్ టైంలో వస్తారంట. మాకు కలిసి వచ్చింది అన్నట్టు. ఇంకా డేలా కొంచెం ఫాస్ట్గా వెళ్ళడానికి కూడా మా మామయ్య చెప్పిండే, నైట్ అయితే laser laser light dance show ఉంటుందమ్మా బాగుంటుందని చెప్పిండు. ఇంకా సో దానికోసమని నైట్ అయితే రీచ్ అయినాం. కరెక్ట్ సెవెన్కి రీచ్ అయినాం మేము. ఇంకా లైట్స్ అయితే ఆఫ్ అయినాయి. చూడండి చంద్రవంకను పెట్టుకొని పరమశివుడు ఉన్నాడు. ఆయనను చూసి మనం పరవశించాల్సిందే. కేవలం ఒక జుమ్కీలు, నామం, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లిమెల్లిగా మనకు కనిపిస్తుంటాయి. నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. గూస్ బంప్స్ అయితే వస్తున్నాయి. ఈ షో అంతా మీరు చూడాల్సిందే అని చెప్పి నేనైతే షూట్ చేసిన. నార్మల్గా విగ్రహం ఎట్లుంటుందో మీ అందరికీ తెలుసు. ఈ లేజర్ లైట్స్తో మాత్రం రకరకాలుగా ఉంది. స్వామివారికి ఇట్లా జుట్టు ఉన్నట్టుగా ఒకసారి, ఇంకా అమ్మవారు స్వామివారిని ఒకసారి, స్వామివారు నాట్యం చేస్తున్నట్టు ఒకసారి, చాలా అంటే చాలా బాగా చూపించారు. ఈ షో అయితే వన్ అవర్ ఉంది, పది నిమిషాలలో అయిపోయినట్టు కొట్టింది నాకు. అంటే అంత ఇంట్రెస్టింగ్గా ఉంది. నార్మల్గా చూస్తే మనకు మెడలో పాము అయితే కనిపించదు, ఇంక ఇక్కడ చూడండి పాము కూడా కనిపిస్తుంది. ఇంకా శివరాత్రి అప్పుడైతే మామూలుగా ఉండదు, మనందరికీ తెలిసిందే. మన మంగ్లీ వాళ్ళందరూ వెళ్తారు కాబట్టి ఇక్కడ త్రీ ఫోర్ డేస్ మంచి షోస్ వేస్తారు. ప్రతి ఒక్కరూ వాళ్ళ వీడియోలలో వాళ్ళ కెమెరాలలో బంధించాలని చెప్పి చూడండి ఎంత అదిగా తీసుకుంటున్నారో. ఇక్కడికి పెద్ద పెద్ద యూట్యూబర్స్ కూడా వచ్చిర్రు, పెద్ద కెమెరాలతో కూడా షూట్ చేసుకుంటున్నారు. సో ఇంకా మనం ఆగుతామా, మనం కూడా షూట్ చేయాల్సిందే అని చెప్పి షూట్ చేసిన.
నేను ఇంతకుముందు
ముందు టూ త్రీ ఇయర్స్ నుంచి కోయంబత్తూర్ ట్రై చేస్తున్నాం, కాకపోతే మా వేకి అది ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ అట్లా ఉండే. ఇంక ఈసారి అయితే కలిసి వచ్చింది. చూడండి మెరుపులు ఉరుములు వస్తున్నట్టు స్వామివారిలోనే. ఇట్లా ఎవరు క్రియేట్ చేసిర్రో కానీ చాలా అంటే చాలా బాగుంది, చాలా నచ్చింది. అందరికీ గూస్ బంప్స్ వచ్చి ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని ఇట్లా గట్టి గట్టిగా అరుస్తున్నారు, ఇట్లా పూనకాలు వచ్చినట్టుగా. మరి రావా అంగో చూడండి, మీకు స్వామివారి గొంతులో స్వామివారే స్వయంగా జపం చేస్తున్నట్టు మీకు కనిపిస్తుంటుంది ఇక్కడ. ఇంకా ఆడియో కూడా బాగుంది, కాకపోతే అది పెడితే నాకు కాపీరైట్ వస్తుందని నేను పెట్టలేదు. నిజంగా ఆ పరమశివుణ్ణి నమ్మి కొద్దిసేపు ధ్యానంలోకి పోతే స్వామివారు స్వయంగా వచ్చి మన ముందు కూర్చుంటాడు, మీరు నమ్మినా నమ్మకపోయినా.
ఆ రూపం కూడా మనం ఎట్లా ఊహించుకుంటే అట్లే వచ్చి మన ముందు కూర్చుంటారు. డేలో వస్తే ఏంటంటే ఈషా లోపలికి వెళ్ళి స్వామివారి లింగంని, అమ్మవారిని అందరినీ దర్శనం చేసుకోవచ్చు. నైట్ టైంలో అయితే అలా ఉండదు, ఎయిట్ వరకే. ఇంకా మేము అటు వెళ్తే ఈ షో మిస్ అవుతాం, ఇదే చూద్దామని చెప్పి ఇక్కడైతే ఉండిపోయినాం. మల్టీ కలర్స్లో స్వామివారిని చూడండి, ఇప్పుడు ఇంకా క్లియర్గా కనిపిస్తుంది జపం చేస్తున్నట్టుగా. ఎవరికైనా పూనకం వస్తే మాత్రం ఈ షో చూసి ఊగిపోవాల్సిందే, అంత బాగుంటుంది. ఇంత పబ్లిక్ ఉన్న ఓం నమ శివాయ అని తప్ప ఇంకా వేరే శబ్దం అయితే వినిపిస్తలేదు అక్కడ. అసలు ఈ షో చూస్తున్నంతసేపు ఏమనిపించిందంటే మన ముందే స్వామివారు ఉన్నాడా, మనమే కైలాసంలో ఉన్నామా అన్నట్టుగా అనిపించింది ఆ జపం చేసుడు. ఇంక ఇప్పుడు చూడండి, లైట్స్ ఆఫ్ చేస్తే ఒకలాగా, ఆన్ చేస్తే ఒకలాగా, ప్రతి సీనరీకి ఒక గ్యాప్ ఇచ్చి మళ్ళీ వేరే కొత్తగా వేస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది. మీకు వీలైతే కోయంబత్తూర్ ఖచ్చితంగా వెళ్ళి రావాల్సిన ప్లేస్. ఇదంతా ఈషా foundation వాళ్ళు నడిపిస్తున్నదని మనందరికీ తెలుసు. ఇట్లాంటి ప్లేస్లలో భక్తి భావాలు పెంచడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఈషా foundation వాళ్ళకైతే నా పాదాభివందనాలు చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇట్లాంటివి అక్కడక్కడ అవేర్నెస్ తేవడానికి పెట్టి ఇట్లాంటి షోస్ చేస్తే నిజంగా మనుషులలో భక్తి భావాలు పెరిగి కల్మషం లేకుండా పక్కనోళ్ళతో మెలుగుతారు. అందరూ ఒక గంట సేపు పరమశివుని భక్తిలో పరవశించిపోయారని చెప్పాలి. అసలు ఒకరినొకరిని చూసుకోవడమే లేదు, మొత్తం స్వామివారికి ఎగబడి అమ్మవారి రూపం వస్తుంది. ఇంకా రాను రాను చూడండి ఆ విషం ఉంటుంది కదా, దాన్ని కూడా చూపిస్తారు. పురాణంలో జరిగిందంతా ఈ లేజర్ లైట్స్ ద్వారా చూపిస్తారు అన్నట్టు. చాలా మంచి ఐడియా నిజంగా. అంటే నోటితో ఎక్స్ప్లెనేషన్ కాకుండా డైరెక్ట్ కళ్ళకి చూపిస్తున్నారు, మనల్ని ఆ ప్రపంచంలోకి తీసుకుపోతున్నారంటే చాలా గ్రేట్ ఐడియా. ఇందులో మొత్తం నేను లేను, ఎవరు లేరు, జస్ట్ స్వామివారిని మాత్రమే మేము చూపిస్తున్నా. నేను చూసిందే మీకు చూపిస్తున్నా. చూడండి పాము ఎట్లా కదులుకుంటూ పోయింది, ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసిర్రా గొంతు నుంచి. ఇంకా రకరకాలుగా ఒక దాని తర్వాత ఒకటి, ఒక దాని తర్వాత ఒకటి చాలా బాగా క్రియేట్ చేసిర్రు. మా పిల్లలైతే చాలా ఇంట్రెస్ట్గా చూసిండే. నిజంగా ఏం చూడాలన్నా పరమశివుడి ఆజ్ఞ కావాలేమో అనిపిస్తుంది. ఇంకో లైట్స్ అన్నీ ఆఫ్ చేసినాక మళ్ళీ కొత్తగా ఇస్తారు ఇప్పుడు. మా ఆయన అయితే ఇంతకుముందు టూ త్రీ టైమ్స్ చూసిండు, కాకపోతే డేలో చూసిండు. ఫస్ట్ టైం ఇట్లా నైట్లో చూడ్డం. ఆయన కూడా డేలో అయితే దగ్గరికి పోనిస్తారు అని చెప్పారు, ఇప్పుడు కూడా పోనిస్తారు, నో అబ్జెక్షన్. కాకపోతే దర్శనాలు మాత్రమే ఎయిట్ వరకు, తర్వాత లేవు. నాకైతే ఈ చీకట్ల ఇవన్నీ చూడడమే నాకు బాగా నచ్చింది. ఆయన ఎన్ని ఫేస్ చేసిండో వాటన్నింటినీ కూడా ఇందులో ఇస్తున్నారు. గొంతులో విషం దాచుకున్న దాన్ని, ఇంకా అర్ధనారీశ్వరులుగా మారిన దాన్ని, ప్రతి ఒక్క దాన్ని చిన్న చిన్న హింట్లుగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నారు. స్వామివారే వచ్చి జడలు విరబోసుకొని ఇట్లా నాట్యం చేస్తున్నట్టు ఇంకొకసారి ఇచ్చిండే. అసలు నేను అంతా చూపించలేను కదా, నా వీడియో ఎయిట్ నుంచి టెన్ ఫిఫ్టీన్ మధ్యలో ఉంటుంది మినిట్స్. నేను తీసిందేమో వన్ అవర్, చూసిందేమో వన్ అవరు.
కొన్ని క్లిప్స్ మిస్ అయి ఉంటే మిస్ అయి ఉండొచ్చు, కానీ ఇంకా మాటలు లేవు అసలు చెప్పడానికి, అంత బాగుంది ఈషా ఫౌండేషన్ వాళ్ళ. ఆదియోగి టూరిస్ట్ ప్లేస్ నిజంగా చాలా డెవలప్ అయిందంట ఇక్కడ. గంట సేపు అయితే ఎట్లా గడిచిపోయిందో తెలియదు, ఇంకా ఉంటే బాగుండు ఇంకా ఉంటే బాగుండు అన్నట్టు అనిపించింది. అసలు అంత బాగుంది. ఇంకా ఇంతగానం చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి ఎంత ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యి ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యి మీకు ఇంతగానం చెప్తున్నా అని చెప్పి. ఇంకా ఇక్కడ చూసే వరకే ఎయిట్ అయింది, ఇక్కడ నుంచి కదలాలనిపించలేదు. ఇంకా మేము వేరే అమ్మవారిని లింగం ఈషా ఫౌండేషన్లో ఉన్న లింగం మనకి అప్పుడప్పుడు దర్శనం ఇస్తారు కదా టీవీలలో, ఆ లింగాన్ని చూద్దామంటే మాత్రం చాలా టైం పడుతుంది అని చెప్పారు. ఇంకా క్లోజ్ అయిపోయింది కూడా ఎయిట్ వరకు అది. సో అవైతే నేను మిస్ అయినా కానీ అద్భుతమైన నాట్యాన్ని మాత్రం స్వామివారే వచ్చి ఆడిర్రేమో అన్నట్టుండే నాట్యాన్ని మాత్రం అస్సలు మిస్ కాలేకపోయినా. చాలా బాగుంది. ఈ ఐడియా ఇచ్చింది మా మామ. మా మామ వస్తుంటాడు కదా అప్పుడప్పుడు వెహికల్ ఉన్నందుకు, తనకైతే thanks చెప్పుకోవాలి. మంచిది చూపించిండు, లైఫ్లో మర్చిపోలేనిది అనిపించింది. శివభక్తులకైతే నిజంగా పూనకాలే, ఎందుకంటే శివభక్తులు ఒకటి ఇట్లా అంటే దాంట్లో లీనమైపోతారు. ఇంకా కొన్ని హారతులు అవి ఇస్తుంటేనే ఎట్లనో అవుతుంది ఒళ్ళంతా. ఇంక ఇట్లాంటివి చూస్తే మాత్రం పక్క పూనకం వచ్చి ఊగిపోవాల్సిందే అక్కడ, అంత అదిగా ఉండే. ప్రతి ఒక్కరి నోట్ల నుంచి ఓం నమ శివాయ ఓం నమ శివాయ, ఒకరికొకరం దొరకలే అసలు ఇక్కడ. కానీ చూడండి ఇప్పుడు అర్ధనారీశ్వర స్వామి వారు వచ్చిర్రు. అమ్మవారు ఒక సైడు, స్వామివారు ఒక సైడు. ఇంక ఇట్లా చూస్తుంటే, ఇంత పెద్దగా చూస్తుంటే అసలు మనం తట్టుకోగలమా చెప్పండి వాళ్ళని. ఇక్కడ మీకు స్క్రీన్లో చిన్నగా అనిపించిందేమో కానీ రియాలిటీగా మాత్రం చాలా పెద్దగా ఉండే. నా లైఫ్లో కొన్ని బెస్ట్ మెమోరీస్లలో ఇది కూడా ఒక బెస్ట్ మెమోరీ. ఇట్లా నైట్ టైం చూసుడు, ఇంత ఎంజాయ్ చేసుడు, విగ్రహంలో మనకి ఇన్ని చూపిస్తున్న వాళ్ళందరికీ thank you so much.
ఒక్క విగ్రహం.
నాలాంటి భక్తులకైతే ఇది పండగే పండగ, అసలు మామూలు పండగ కాదు. దగ్గరికి వెళ్తే మాత్రం స్వామివారికి మనం ఎంత అంటే ఒక చిటికెన వేలు కూడా కాదు, చాలా చిన్నగా అనిపిస్తాం స్వామివారి ముందు. ఈ వీడియో నచ్చితే పూర్తిగా చూసిన వాళ్ళు హరహర మహాదేవ అని కామెంట్ చేయండి. మీ అందరికీ మంచి జరగాలని నేను కోరుకుంటున్నా. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.